Hey guys, ఇక్కడ మనం ఒక ప్రాచీన బుద్ధుని చూడవచ్చు. ఇది నిజంగా చాలా పెద్దదిగా ఉంది గైస్. సో బహుశా ఇది ఐదు అడుగులు ఉంటుంది. ఇది ఒక జీవిత పరిమాణ బుద్ధుడు, కానీ నిజానికి అది చాలా పెద్దది, ఎందుకంటే అతను కూర్చుని ఉన్నాడు అండ్ నా అంత ఎత్తుగా ఉన్నాడు చూడండి. సో ఈ తల మాత్రమే ఒకటి నుండి రెండు అడుగులు పొడవు ఉంటుంది. దురదృష్టవశాత్తు ఎవరో ఈ తలను నాశనం చేశారు. ఇది ఒక చాలా గొప్ప విగ్రహం అండ్ చాలా అద్భుతంగా కూడా ఉంది, కానీ ఎవరో దీని తలని నాశనం చేశారు. మీరు అతని చేతులను ఇక్కడ చూడవచ్చు, అలానే అతని కాళ్ళను కూడా చూడవచ్చు. ఇది నిజంగా చాలా అద్భుతమైన విగ్రహం గాయస్, కానీ దీని తల ఎక్కడుంది? ఎక్కడుంది తల? ఈ బాడీకి సంబంధించిన తలను మనం కనిపెట్టగలమా? ఇప్పుడు మీరు చూస్తున్నది Thailand లో ఉన్న Ayyuthaya historical park. సరే, మనం వెళ్ళి దీని తలని వెతుకుదాం రండి. ఇక్కడ మీరు ఈ అందమైన స్తూపాలను ప్రతి చోట చూస్తున్నారు కదా. ఇది ఈ బుద్ధులందరినీ క్రూరంగా నరికివేయడాన్ని చూపిస్తుంది. కానీ వీటిని చూస్తుంటే సాడ్గా ఉంది. కానీ మనం వెళ్ళి ఆ బుద్ధ విగ్రహం యొక్క తల ఎక్కడుందో కనుక్కోవాలి కదా. ఇది చూడడానికి ఒక యుద్ధ సన్నివేశంలా కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఇవన్నీ నరికేసిన తలలే. దీని తల, దీని తల, అలానే దీని తలను నరికేసారు చూడండి. మీరు ఈ విగ్రహాలన్నింటినీ ఇక్కడ చూడవచ్చు. ఓ, అక్కడ చూడండి, అక్కడే అక్కడ ఏదో ఉంది, చూస్తున్నారా మీరు? చూడండి, ఇక్కడ చాలా వేడిగా ఉంది, పైకి వెళ్దాం రండి. మీరు చూస్తున్నారా? ఇదే బుద్ధుడు. ఇది దాదాపు రెండున్నర అడుగుల పొడవున్నట్లు అనిపిస్తుంది. అది కూడా కేవలం ముఖం మాత్రమే. చూడండి, అతను చాలా ప్రశాంతంగా, చాలా గంభీరంగా కనిపిస్తున్నాడు. ఇతను లోతైన ధ్యాన స్థితిలో ఉన్నట్లుగా గంభీరంగా కనిపిస్తున్నాడు. ఈ తల ఆ విగ్రహం పైన ఉండేది, కానీ ఇప్పుడు ఇక్కడ ఉంది.
మీరు నా సైజును, నా ముఖం సైజును చూడండి, అలానే ఈ బుద్ధుని యొక్క ముఖం సైజును చూడండి, సరేనా? నా ముఖం చాలా చిన్నదిగా ఈ సైజులో ఉంది. అండ్ బుద్ధ భగవాని ముఖం చూడండి, ఇంత పెద్దదిగా ఉంది. ఇది విచారకరమైనది. మానవులు ఎంత క్రూరంగా మరియు విధ్వంసకరంగా ఉన్నారో మీరే చూడవచ్చు. ఈ విగ్రహాలను ధ్వంసం చేయకుండా నిర్మాణాత్మకంగా వ్యవహరిద్దాం, వాటిని కాపాడుకుందాం. Bye guys.